నంద్యాల పట్టణంలోని దేవనగర్ సమీపంలోని ఏబిఎం చర్చి పాస్టర్లు ఉపాసకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి ఘనంగా సన్మానించడం జరిగింది. క్రైస్తవ సోదరులు ఎన్ఎండి ఫిరోజ్ గారిని ఘనంగా సన్మానించి మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. నంద్యాల పట్టణంలోని క్రైస్తవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చర్చి పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరులు తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారిని ఘనంగా సన్మానించారు. గత 25 ఏళ్లుగా ఎదుర్కొంటున్న రహదారి మరియు డ్రైనేజీ సమస్యలు పరిష్కారం అవుతున్న సందర్భంలో గత సంవత్సరం చర్చిలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ నూతన రహదారి మరియు కల్వర్టు నిర్మాణానికి సహకరించిన ఎన్ఎండి ఫిరోజ్ గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ అభివృద్ధి పనుల ద్వారా స్థానిక ప్రజలకు మరియు చర్చి ఉపాసకులకు ఎన్నో ఏళ్లుగా పడుతున్న ఇబ్బందులు తొలగి సులభంగా ప్రయాణించే సౌకర్యం కలుగుతుందని క్రైస్తవ సోదరులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో కొనసాగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దూదేకుల కార్పొరేషన్ డైరెక్టర్ దూదేకుల దస్తగిరి, టీడీపీ నాయకులు జోసెఫ్, రవికుమార్, భాస్కర్, ప్రభాకర్, కామిని మల్లికార్జున, గోవిందనాయుడు, దేవనగర్ ఖాజా, వేదసాయి, రఫీ, నాగేశ్వరరావు, సాయిరాం రాయల్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ కూడా మేము ఎక్స్టెన్షన్ చేసుకున్నాం. మాకు మైనార్టీ కార్పొరేషన్ నుంచి కూడా ఒక ఫంక్షన్ హాల్ కూడా మీరు ఏర్పాటు చేయాల్సిందిగా, ఎందుకంటే ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ రెండు ఒకటే. వేరే వాళ్ళు వస్తే మన సమస్యలు వినడం వాళ్ళకు ఇబ్బందికరంగా ఇంకో ఉంటాయి. మీ దృష్టికి మేము తీసుకురావడానికి ఎందుకు సానుకూలంగా స్పందిస్తున్నామంటే, మా యొక్క పరిస్థితులు మీకు తెలుసు. ఇది ఎన్ని సంవత్సరాల నుంచో ఇక్కడ డాడీ గారి గతంలో కూడా మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మాకు కుళాయిలు, లైట్లు, ఈ రోడ్డు కూడా ఇంతకుముందు గతంలో ఎక్స్ కౌన్సిలర్ హుసేన్ అన్న గారి ఆధ్వర్యంలో కూడా గతంలో సిసి రోడ్డు కూడా ఇంతకుముందు.
చర్చి మీకోసం జరుగుతాను, మీకోసం ప్రార్థన చేస్తాను. సైడ్ అన్న కొంచెం రావడం లే అన్న. నా కొంచెం అన్న, అన్న కొంచెం అన్న, ఇక్కడ చూడన్నా కొంచెం అట్లా.
ఈ యొక్క ఏబిఎం చర్చ్ సంఘం ఏర్పడి దాదాపుగా 5 దశాబ్దాల కాలం అవుతుంది. అప్పటి నుంచి కూడా గత పాలకులైతేనేమి ఎవరు కూడా ఇక్కడ ఈ చర్చ్కి అవసరమైనటువంటి రోడ్డు కొరకు కష్టపడింది లేదు. చర్చి పెద్ద మనుషులు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, పాస్టర్ గారు చాలా కష్టపడ్డారు. సో 2024 ఎలక్షన్లో మరి NMd ఫిరోజ్ అన్న గారు మన చర్చికి వచ్చినప్పుడు అన్నగారు ఆ రోజు వాగ్దానం చేశారు, మీ యొక్క చర్చికి ఎటువంటి పరిస్థితులలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత ఖర్చు అయినా కూడా మేము ఈ చర్చ్కి రోడ్డు నిర్మాణం ఏర్పాటు చేస్తామని అన్నగారు ప్రామిస్ చేశారు. ఆ యొక్క ప్రామిస్ను చాలా అనతి కాలంలోనే 1.5 ఇయర్లోనే కంప్లీట్ చేసినందుకు మరి మన మైనారిటీ మరియు న్యాయశాఖ మంత్రి ఫరూక్ సార్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి NMd ఫిరోజ్ అన్న గారికి క్రిస్టియన్ మైనారిటీ అందరి తరఫున, మరి ముఖ్యంగా ఏబిఎం చర్చ్ సంఘస్థులందరి తరఫున, తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ మైనారిటీ నాయకులందరి తరఫున కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా. అదేవిధంగా మరి ఇమ్మానుయేల్ అన్న గారు చెప్పినట్టు క్రిస్టియన్ మైనారిటీ అంటే క్రిస్టియన్స్ మరియు ముస్లిమ్స్ ఇద్దరిని కలిపి మైనారిటీ అంటారు. సో ఆ మైనారిటీ మినిస్టర్ మనకు NMd ఫరూక్ సార్ గారు మన నియోజకవర్గం వారు కావడం మన అందరికీ చాలా శుభ పరిణామం. సో అన్నగారు అడిగినట్టు ఫంక్షన్ హాల్ కొరకు అడిగారు, మీరు రండి అన్న, ఫరూక్ సార్ గారికి రిక్వెస్ట్ లెటర్ ఇవ్వండి, ఖచ్చితంగా మన తరఫున సార్ గారు అసెంబ్లీలో కూడా మాట్లాడతారు. సార్ గారు నాతో 2023లో కూడా చెప్పారు, మేము ఎలక్షన్ క్యాంప్ అయినప్పుడు కూడా మీరు చెప్పిన మాటనే, Christian minority and Muslim minorities రెండు ఒకటే, మీకు ఏం కావాలన్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఫరూక్ సార్ చెప్పారు, ఫిరోజ్ అన్న చెప్పారు. వారు మాట చెప్పడమే కాదు, మాట నెరవేర్చే నాయకులు వాళ్ళు. సో దయచేసి మనం అందరము మనందరి పక్షాన మరొకసారి ఫిరోజ్ అన్న గారికి, ఫరూక్ సార్ గారికి మనందరం కరతాళ ధ్వనులతో, చప్పట్లతో అన్నగారికి ధన్యవాదాలు తెలియవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఏబిఎం
Good afternoon everyone అండి. ఎగ్జాక్ట్లీ నేను లాస్ట్ డిసెంబర్లో ఏమంటే క్రిస్మస్ డేకి వచ్చినాను ఇక్కడ. క్రిస్మస్ డే అప్పుడు కూడా, అంటే ఎలక్షన్స్ అప్పుడు కూడా వచ్చాను. మళ్ళీ క్రిస్మస్ డేకి వచ్చినప్పుడు అక్కడ ఒక ప్రామిస్ చేశాను నేను, ఖచ్చితంగా వచ్చే క్రిస్మస్ వరకు ఇక్కడ రోడ్ వేపిస్తున్నానని ప్రామిస్ చేశాను. అదే పనిగా నేను ఎందుకు ఈరోజు వచ్చినానంటే, మళ్ళీ నాకు ఏమంటే 1-2 డేస్లో ఈ రోడ్డు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మనకు చర్చ్లో మళ్ళీ చెప్పే అవకాశం దొరకదని, దానికోసం ఈరోజు సండే చర్చ్లో అందరూ ఉంటారని చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఒక అంటే చిన్న ఒక స్ట్రెచ్ అది పెండింగ్ ఉందని చెప్తున్నారు. అది యాక్చువల్లీ అది ఒక ప్రైవేట్ స్థలం అని మీకు తెలుసు, కానీ మనకు రోడ్ వేయడం అంత ఈజీ కాదు. మీరు చూశారు ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి ఈ రోడ్ వేసేటప్పుడు కూడా. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు మా రోడ్ అని వాళ్ళు ముందుకు వచ్చేసారు, మనం ఎలా చేయాలని వచ్చేసారు. నేను ఎంత దీని ప్రెషర్ మీద ఈ వర్క్ చేపించినానో నాకు తెలుసు. ఎందుకంటే నా ప్రామిస్ నిలబడాలని ఖచ్చితంగా మీకు మాటల్లో హామీ ఇచ్చినానని నేను పైన కింద అయితే కూడా ఖచ్చితంగా లేదు, ఈ రోడ్ వర్క్ కంపల్సరీ చేయాల్సిందే అని చెప్పినాను. కంపల్సరీ అయితే మిగతా స్ట్రెచ్ కూడా నేను, ఎందుకంటే అది యాక్చువల్లీ ప్రైవేట్ స్ట్రెచ్, అది కూడా ఎందుకంటే వాళ్ళు ఆ చిన్న స్ట్రెచ్కి ఏం చేసుకోలేరు, ఎందుకంటే అది ఆల్మోస్ట్ కమాన్ ఉంది అక్కడ. అది చిన్న స్ట్రెచ్, వాళ్ళు ముందు కూడా రాలేరు. అది కంపల్సరీ ఏదో విధంగా వాళ్ళతో మాట్లాడినా ఒప్పించనా ఏదో ఒకటి విధంగా ఖచ్చితంగా ఆ రోడ్ కూడా క్లియర్ చేస్తామని కోరుకుంటూ, ఇంకొకటి ఫంక్షన్ హాల్ కూడా అడిగినారు మీరు. మీరు ఒకవేళ నాకు రిప్రజెంటేషన్ ఇస్తే మీకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలంటే ఖచ్చితంగా మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఖచ్చితంగా మేము యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనం అది కూడా క్లియర్ చేద్దాం. ఈ ఒకటే, ఎందుకంటే మీరు అంటే చాలా మంది వస్తుంటారు పోతుంటారు, కానీ మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, మనం ఒక దేవుడు ప్రాంతం ప్రాధాన్యంలో వచ్చి మాట ఇచ్చిన నా మాట మనం ఫుల్ఫిల్ ఎవరు చేస్తున్నారని ఒక్కసారి మీరు ఆలోచించి, ఎందుకంటే 20 to 25 years back year నుంచి ఈ రోడ్ పెండింగ్ ఉంది. అప్పటి నుంచి ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేదు. మనం ఎలక్షన్స్ అప్పుడు తిరిగితే కూడా చాలా ఇబ్బంది పడ్డాం ఈ రోడ్డు దగ్గర. ఏమంటే వస్తున్నారు, ప్రామిసెస్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, నేను వచ్చినాను, కంపల్సరీ చేస్తానన్నాను, నేను ప్రూఫ్ చేశాను. ఇంకా దీని తర్వాత మీ ఇష్టం అది అంట. Thank you everyone అండి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.